ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మాచార్య గారి ఆత్మకథ ఐదవ భాగము, మిగిలిన భాగము ఐదవ అధ్యాయంలో. ఐదవ అధ్యాయం మొదటి భాగంలో చూసాము. శ్రీరామ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవులు కొన్ని వివరాలను చెప్తూ ఉన్నారు, ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. అందులో భాగంగా మధురలో నివాసాన్ని ఏర్పరచుకోనమని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత మధురకు అతి దగ్గరలో ఉన్న దుర్వాస మహాముని తపోభూమిలో గాయత్రీ మందిర నిర్మాణం చేయవలసి ఉంది. అచ్చట నీకు సహకరించి పనిచేసేవారు రావడానికి ఉండడానికి ఏర్పాట్లు చెయ్యి. ఈ లోపల ఇరవై నాలుగు మహాపురస్చరణలు పూర్తి అయినాక పూర్ణాహుతిగా ఒక మహాయజ్ఞం నిర్వర్తించాలి. అనుష్ఠానాలలో జపం తరువాత యజ్ఞం చేసే ఆనవాయితీ ఉన్నది. నీ ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు అనుష్ఠానాలు పూర్తి కాబోతున్నాయి. వెయ్యి కుండములతో ఇరవై నాలుగు లక్షల ఆహుతులతో యజ్ఞం నిర్వహించు. దీని వలన ఒక పెద్ద సంస్థ నిర్మితమవుతుంది. ఈ ధర్మవేదిక ఆధారంగా జన జాగృతి కార్యక్రమాలను మొదలుపెట్టవచ్చు. అనుష్ఠాన పరిసమాప్తి మొదటి చరణం తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఈ బాధ్యత నిర్వహించాక సప్త సరోవర్ హరిద్వారం వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ ఉండి నీవు ఈనాడు ఋషులు సమ్మతించిన, ప్రజలు విస్మరించిన పని ప్రారంభించవలసి వస్తుంది. ఈ విధంగా శ్రీరామ శర్మాచార్య గారి గురుదేవులు మధురలో ఉండగా చేయవలసిన కార్యక్రమాలన్నింటినీ కూడా మొదటి నుండి చివరి వరకు విస్తారంగా ఏమేం చేయాలో వివరించారు. అంతేకాకుండా ఆర్ష సాహిత్య అనువాదము, ప్రచురణ, గాయత్రి పరివార సంఘటనము, ఇవన్నీ ఇలా అప్పచెప్పిన కార్యక్రమాలన్నింటినీ కూడా సూచనప్రాయంగా కూడా మళ్ళీ తెలిపారు. ఇచ్చిన ఆదేశాలను పాటించుటలో ఏ విధమైన లోపము రానివ్వనని గురుదేవులకు మొదటి హిమాలయ యాత్రలో ఇచ్చినట్లే ఈసారి కూడా మాట ఇచ్చాను. కానీ నాకు ఇంత విశాలమైన సంస్థను నడుపుటకు జనశక్తి, ధనశక్తి ఎలా సమకూరుతాయి అనే సందేహం మనస్సులో ఉన్నది. మనస్సును చదవగలిగిన గురుదేవులు నవ్వారు. శ్రీరామ శర్మాచార్య గారికి మనస్సులో ఏ సందేశం వచ్చినా అది ఇట్లే వాళ్ళ గురువు గారికి తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి గురువుగారికి వచ్చిన ఇలాంటి సందేహాలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ గుర్తించి వాళ్ళ గురువుగారు నవ్వారంట. ఇంకా శిష్యుడితో ఇలా చెప్తూ ఉన్నారు. సాధనాలు ఎలా సమకూరుతాయి అని చింతించవద్దు. నీ దగ్గర ఉన్నవి నాటు, అవే ఫలించి వంద రెట్లు పెరిగి వస్తాయి. ఇలా నీకు ఇచ్చిన కార్యక్రమాలన్నీ పూర్తి చేయగలుగుతావు.
నా వద్ద ఉన్నది ఏమిటో, దానిని ఎలా, ఎక్కడ, ఎప్పుడు నాటవలసి ఉన్నదో, అది ఎలా ఫలిస్తుందో గురుదేవులు వివరంగా చెప్పారు. ఆయన చెప్పినదంతా పొల్లుపోకుండా గుర్తించుకున్నాను. మరచే ప్రసక్తి లేనే లేదు కదా. సేనాపతి ఆదేశాలను సైనికులు ఎలా మరుస్తారు? నేను ఆయన ఆజ్ఞలను ఉపేక్షించే ప్రసక్తి లేనే లేదు. గురువుగారు ఇప్పటి వరకు ఏదైతే చెప్పారో అదంతా కూడా శ్రీరామ శర్మ ఆచార్య గారి మదిలోకి పూర్తిగా ఎక్కిపోయింది. అంటే గురుదేవుల ఆదేశం కానీ ఆజ్ఞ కానివ్వండి, అది ఏదైనా ఒక మాట కూడా నేను తూచా తప్పకుండా పాటిస్తాను, ఏది పొల్లుపోను. ఒక సేనాపతి ఇచ్చే ఆజ్ఞలను సైనికుడు ఏ విధంగా పాటిస్తాడో అంత జాగ్రత్తగా, అంత భయభక్తులతో, అంత గౌరవంతో పాటిస్తాను అని చెప్తున్నారు. నిజమైన శిష్యుడు గురువు పట్ల ఎలాంటి విధేయతను కలిగి ఉండాలో ఇక్కడ ఈ మాటల ద్వారా మనం తెలుసుకోవాలి. ఈసారి హిమాలయాల్లో ఆరు నెలలు ఉండమని ఆదేశించారు. ఎక్కడ ఉండాలో అక్కడ అంతా అమర్చి ఉంటారు గురుదేవులు. వీరభద్రుడు నన్ను గోముఖానికి చేర్చాడు. అక్కడ నుండే నాకు నిర్ధారించిన ప్రదేశానికి వెళ్ళి ఆరు నెలల సాధన పూర్తి చేశాను. ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నా ఆరోగ్యం మొదటి కంటే చాలా బాగుపడింది. ముఖములో ఇదివరకు లేని కాంతి వచ్చింది. చూసిన వాళ్ళంతా హిమాలయాలలో నీకు చాలా సౌకర్యంగా ఉన్నట్లున్నదే, వెళ్ళినప్పుడల్లా ఆరోగ్యాన్ని పెంచుకొని వస్తున్నావు అని అన్నారు. నేను నవ్వి ఊరుకున్నాను. మామూలుగా ఏదో నాలుగు రోజులు బయట ఊరు వెళ్ళొస్తేనో లేకుంటే ప్రయాణాలు చేసొస్తేనో ముఖం పీక్కుపోయినట్లుగా అయిపోతుంది, నీరసంగా అనిపిస్తుంది. కానీ గురుదేవులు హిమాలయాలకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి కూడా ఇంకా ఆరోగ్యంగా ఆనందంగా కనిపిస్తూ ఉండేసరికి అక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఒక రకమైన ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి వాళ్ళు ఆ విధంగా, ఏంటి నీకు అక్కడ బాగా సౌకర్యంగా ఉందా, ఇక్కడ ఉన్నప్పటికంటే కూడా అక్కడికి వెళ్ళొచ్చాక ఇంకా ఆరోగ్యంగా ఇంకా బాగుంటున్నావు అని అంటూ ఉన్నారు అంటున్నారు ఇక్కడ. మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మనము మనకిష్టమైన చోటికి లేదా మనకు ఇష్టమైన వాళ్ళు ఉన్న ప్రాంతానికి, ఉదాహరణకి చెప్పాలంటే ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళిందనుకోండి, తిరిగి అత్తారింటికి వచ్చేటప్పుడు ఎంతో సంబరంగా ఆ జ్ఞాపకాలు, ఆ ఆనందము, ఆ ప్రేమానుభూతులు ఇవన్నింటినీ మోసుకొచ్చుకుంటుంది. ఒక భరోసా, ఒక ధైర్యము, ఒక తృప్తితో తిరిగి వస్తుంది. ఆ హుషారులో ఇంకా ఇక్కడ అత్తగారింటి దగ్గర కూడా చక్కగా తన పనులు తాను సాగించుకోవడం కానివ్వండి, అన్నీ సమర్థించుకోవడము అన్నీ కూడా చాలా సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి. ఆ విధంగా శ్రీరామ శర్మ ఆచార్య గారికి హిమాలయాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ గురుదేవుల్ని చూసినప్పుడు, అంటే అక్కడ ఒక తల్లి ప్రేమని, ఆ తండ్రి భరోసాని, అంటే నేనున్నాను, నీకేం పర్లేదు, ముందుకు నడువు అని. ఇలాంటివి ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు, ఇంతకుముందు అధ్యాయాల్లో కూడా గురుదేవులు చెప్పారు, బ్యాటరీ రీఛార్జ్ చేసుకోవడానికి అన్నట్లు అని. అంటే ఇంకా అక్కడికి వెళ్ళి శక్తిని పుంజుకొని ఆ శక్తితోటి ఇక్కడికి వచ్చి కార్యక్ర కార్యక్రమాలన్నింటినీ కూడా సమర్థవంతంగా పూర్తి చేసేవారు. ఒకసారి మధురకు వెళ్ళి అంతా చూసి వచ్చాను. అక్కడ అంతా నాకు కొత్త. ఒక ప్రచురణ సంస్థను స్థాపించడానికి చిన్న ఇల్లు తీసుకుందామని అనుకున్నాను. ఇప్పటి వరకు తన స్వగ్రామంలోనే పల్లెటూరులోనే ఉన్నారు. కానీ వారి గురుదేవుల ఆజ్ఞ మేరకు మధురకి తరలి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి మధురలో ఎక్కడ ఉండాలి అనేది వెతుకుతున్నారు. ఆ రోజులలో అద్దెకు ఇల్లు దొరకడం చాలా కష్టం. ఎంత వెతికినా కావలసిన హంగులున్న ఇల్లు దొరకలేదు. వెతుకుతూ ఒకరోజు ఘియామండి ప్రాంతానికి వెళ్ళాను. చాలా రోజులుగా ఖాళీగా ఉన్న ఒక ఇల్లు దొరికింది. ఇంటి యజమాని ఒక వృద్ధురాలు. అద్దె నెలకు పదిహేను రూపాయలు అని తాళం చెవి చేతికి ఇచ్చింది. చిన్నవి పెద్దవి కలిసి పదిహేను గదులు ఉన్నవి. గదికి రూపాయి చొప్పున అద్దె ఎక్కువ కాదు, కానీ చాలా శిథిలావస్థలో ఉన్నది. నా పనికి ఎలాగో సరిపెట్టుకోవచ్చును. ఒక నెల అద్దె పదిహేను రూపాయలు అడ్వాన్సుగా ఇచ్చాను. ఆమె చాలా ఆనందించింది. శ్రీరామ్ శర్మాచార్య గారికి అటు ముద్రణకి అలాగే ఇటు ఉండడానికి అన్నట్లుగా ఇల్లు అవసరము. పదిహేను గదులు ఉండే ఇల్లు దొరికింది. పదిహేను రూపాయల అద్దెని ఆ ఇంటి యజమాని చెప్పిందంట. అయితే పదిహేను గదులున్న ఇంటికి పదిహేను రూపాయల అద్దె ఎక్కువ కాదు, కానీ అదైతే శిథిలావస్థలో ఉంది. చాలా వరకు పాడుపడిపోయినట్లు, ఎవరూ పట్టించుకోకుండా ఉన్న ఇల్లు అన్నమాట. సరే అని పదిహేను రూపాయలు ఆ ఇంటి యజమానురాలకి అడ్వాన్స్గా ఇవ్వగానే ఆమె చాలా ఆనందించిందంట. పల్లెటూరు నుండి సామాను తెచ్చుకొని భార్యా పిల్లలతో ఆ ఇంటిలో దిగాను. చుట్టుప్రక్కల ఉన్నవారు చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టినారు. మేము అక్కడ ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయంలాగా ప్రవర్తించేవారు. అంటే కొత్తగా ఆ ఇంట్లోకి దిగారు, కుటుంబం అంతా కూడా ఉన్నారు. పక్కనుండే వాళ్ళందరూ కూడా వీళ్ళ వైపు ఆశ్చర్యకరంగా చూడడము, గుసగుసలాడుకోవడము ఇలా జరుగుతూ ఉండేదన్నమాట. ఇక్కడ ఎలా ఉంటున్నారు అని ఆశ్చర్యపోవడము, ఈ ఇంట్లో ఉంటున్నారా అన్నట్లుగా చూడడము, ఇలాంటివన్నీ చూసినప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏమైంది అని అడిగారు. అయితే దానికి ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి అంటే, ఇది దెయ్యాల కొంప. ఇక్కడ చేరిన వారు బ్రతికి బయటపడలేరు. ఎందరో వచ్చి ధనమును ప్రాణాలను నష్టపోయారు. మీరు ఊరికి కొత్తగా వచ్చారు కనుక మోసపోయారు. లేకపోతే మూడు అంతస్తులు పదిహేను గదులు ఉన్న ఇల్లు సంవత్సరాల తరబడి ఇలా ఖాళీగా ఉండదు కదా. మీరు అంతా తెలిసే ఉంటున్నారు. జాగ్రత్తగా ఉండండి, లేకపోతే నష్టపోతారు. ఇది చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన మాట అన్నమాట. చావు కబురు చల్లగా చెప్పినట్లుగా చేరిన తర్వాత ఇప్పుడు మొత్తానికి చెప్తున్నారు, మూడు అంతస్తులు పదిహేను గదులు అంత ఖాళీగా ఎలా ఉందనుకుంటున్నారు. మొత్తానికి ఇదైతే దయ్యాల కొంప. ఇప్పటిదాకా ఇక్కడ చేరిన వాళ్ళు ఎవరు బతికి బయట పడలేదు. మీరు ఊరికి కొత్తగా వచ్చారు కాబట్టి మీకు ఈ విషయాలు తెలియదు కాబట్టి మీరు మోసపోయారు అని చెప్పారు. ఇల్లు మారుద్దామంటే ఇంత చౌకలో అన్ని విధాలా అనుకూలమైన ఇల్లు ఎక్కడా దొరకలేదు. అక్కడే ఉందామని నిశ్చయించాను. అది దెయ్యాల కొంప అనేది మాత్రం సత్యం. రాత్రి అంతా చిత్ర విచిత్రమైన చప్పుళ్ళు వినిపించేవి. గట్టిగా నవ్వినట్లు, ఏడ్చినట్లు దెబ్బలాటలు వినిపించేవి. ఇంటికి కరెంటు లేదు. అందువలన లాంతరు తీసుకుని పైకి వెళ్ళాను. కొన్ని స్త్రీ పురుష ఆకృతులు ముందు వెనుకకు పరిగెడుతూ కనిపించాయి. కానీ వారు మాకు ఏ విధమైన హాని కలిగించలేదు. ఇలా పది రోజులు గడిచాయి. ఇల్లైతే శ్రీరామ్ శర్మాచార్య గారికి నచ్చినట్లుగా ఉంది, పెద్దదిగా ఉంది. కానీ ఆ పక్కన వాళ్ళు, ఊర్లో వాళ్ళు చెప్పినట్లుగా నిజంగా అదైతే దెయ్యాల కొంప అనేది మాత్రం సత్యమే. ఎందుకంటే అలాంటి ఆనవాళ్ళు అన్నీ కూడా ఉన్న పది రోజుల్లో, ఈ పది రోజుల్లో వినిపిస్తూనే ఉన్నాయి. చిత్ర విచిత్రమైన చప్పుళ్ళు, నవ్వినట్టు, ఏడ్చినట్లు, రకరకాలుగా ఇలాంటి అంటే దెయ్యాలైతే ఉన్నాయి అనేది కన్ఫామ్ అయ్యిందంట శ్రీరామ్ శర్మాచార్య గారికి. కానీ అవేమీ మా జోలు రాలేదు, మాకేమీ హాని కలిగించలేదు, పది రోజులైతే గడిచిపోయాయి అంటున్నారు. ఒకరోజు రాత్రి ఒంటి గంటకు లాంతరు తీసుకొని పైకి వెళ్ళాను. పారిపోతున్న వారిని ఆగమన్నాను. ఆగిపోయారు. నేను వారితో ఇలా అన్నాను. ఎవరితోటి? దెయ్యాలన్నమాట. ఆ పారిపోయేదేదో మనుషులు కాదు. చెప్పారు కదా స్త్రీ పురుష ఆకృతులు ఏవో పైన కదులుతూ ఉండేవి అని. మొత్తానికి ఒకరోజైతే వా అవి కనిపించాయి. కనిపించినప్పుడు గురువుగారిని చూసి పారిపోతూ ఉన్నప్పుడు ఆగండి అన్నారంట వాటితోటి శ్రీరామ్ శర్మాచార్య గారు. ఆగండి అని చెప్పి ఇలా అన్నారంట, మీరు చాలా రోజులుగా ఈ ఇంటిలో ఉన్నారు. ఎవరు? ఆ దెయ్యాలు. మనము ఒక రాజీకి వద్దాము. పై ఏడు గదులలో మీరు ఉండండి, క్రింది ఎనిమిది గదులలో మేము ఉంటాము. మీకు కష్టం వద్దు, మాకు బాధ ఉండదు. వారు నిల్చున్నారు, కానీ జవాబు చెప్పలేదు.
రెండవ రోజు నుండే మార్పు వచ్చింది. నా తరపున రాజీని పాటించాము. పైకి ఎవరము వెళ్ళేవారము కాదు. ఎప్పుడో ఎవరో కదులుతున్న చప్పుడు తప్ప మా నిద్ర భంగమయ్యే సంఘటనలు మరి జరగలేదు. చూడండి, ఇక్కడ విచిత్రంగా ఒక అగ్రిమెంట్ జరిగింది. ఎవరితో? దెయ్యాలతోటి, శ్రీరామ్ శర్మాచార్య గారికి. అంటే రాత్రిపూట చప్పుళ్ళు చేయడము, అరవడము, నవ్వడము, ఏడవడము, ఈ శబ్దాలు, వీటితో పాపం నిద్ర లేకుండా ఇలా ఉండేది కదా. కాబట్టి ఆ దెయ్యాలతో చెప్పారంట, మీరు కూడా ఎప్పటి నుంచో ఉంటున్నారు ఇక్కడే, మిమ్మల్ని ఇప్పుడు వెళ్ళమంటే కూడా అది భావ్యం కాదు, అలాగని మేము ఇక్కడి నుంచి వెళ్ళలేము, కాబట్టి మీకు మాకు ఇద్దరికీ కూడా డిస్టర్బెన్స్ అనేది లేకుండా పై ఏడు గదులలో మీరుండండి, కింద ఎనిమిది గదుల్లో మేము ఉంటాము అని దెయ్యాలతో శ్రీరామ్ శర్మాచార్య గారు ఒక అగ్రిమెంట్కి వచ్చారన్నమాట. ఇలా చెప్పినప్పుడు ఏం కదలకుండా మాట్లాడకుండా గమ్మునే ఉన్నాయంట దెయ్యాలు. కానీ దానికి తగినట్లుగానే పక్క రోజు నుంచి ఈ శ్రీరామ్ శర్మాచార్య గారి కుటుంబం వాళ్ళు ఎవరూ పైకి వెళ్ళేవాళ్ళు కాదు. అదేవిధంగా ఆ పైన ఉన్న దెయ్యాలు కూడా చప్పుడు చేయడం కానీ, ఇంతకుముందు అల్లర్లు ఏమీ లేకుండా గురువుగారి కుటుంబ సభ్యులందరికీ కూడా హాయిగా నిద్రభంగం లేకుండా నిద్రపోయేలాగా, ఇంకా అక్కడ దెయ్యాలు ఉన్నాయి అన్నట్లుగా ఇంక ఏ సంఘటనలు కూడా జరగకుండా చక్కగా జరిగిపోయింది అని చెప్తున్నారు. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఆత్మబలము, దైవ బలము, మానసిక బలము ఇలాంటివన్నీ కూడా ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీస్ కూడా మనల్ని ఏమీ చేయలేవు. కేవలము దౌర్బల్యము, భయాలు ఇలాంటివే మానసికంగా ఇంకా లేని వాటి పట్ల కానీ, లేకుంటే ఉన్నదానికంటే ఎక్కువగా కానీ మనకు అనవసరమైన చికాకులు కలిగిస్తాయి. ఎప్పుడైతే స్థిరంగా ఒక మంచి సంస్కారాలతోటి మంచి దైవ బలంతో ఉండగలుగుతామో అలాంటప్పుడు ఏ ఆటంకాలు కూడా ఉండవు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆ దెయ్యాలను కూడా ఏదో తోటి జీవుల్లాగా మీరు పైనుండండి, మేము కింద ఉంటాము, ఇలాంటి అగ్రిమెంట్కి వచ్చి అలా ఒక దగ్గరే ఉన్నారు అంటే ఆ కుటుంబం ఎంతటి ఆత్మబల సంపన్నమైనదో, ఎంత దైవ బలంతో ఉన్నదో అనేది ఆ మానసిక బలం కలిగిన వాళ్ళందరూ అనేది మనకు అర్థమవుతూ ఉంది. నేను అనుకోవడము, వీళ్ళు ఆ ఇంటిలో చక్కగా హాయిగా ఉండడం చూసి చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, ఇంతకుముందు చెవులు కొరుక్కున్న వాళ్ళు, విచిత్రంగా చూసిన వాళ్ళు కూడా ఒకవేళ అదంతా అబద్ధమేమో, దెయ్యాలు లేవేమో అనుకొని సరిపుచ్చుకున్నారో, లేకపోతే గురువుగారి యొక్క బలము, ఆ కుటుంబానికి ఉన్న దైవానుగ్రహము ఎలాంటిదో గ్రహించి ఊరుకున్నారు. మొత్తానికి ఆ సమస్య అయితే, అలాంటి చర్చలైతే అక్కడ ఇంకా జరగకుండా ఆగిపోయి ఉండవచ్చు. నిదానంగా జనాలు దానిని మర్చిపోయి ఉండవచ్చు. అంటే చదువుతున్నప్పుడు నాకు ఇలా అనిపించింది అన్నమాట.
అఖండ జ్యోతి పత్రిక ప్రచురణ ఇక్కడ నుండే మొదలుపెట్టాను. పరిజనులకు ఉత్తర ప్రత్యుత్తరాలు ఇక్కడ నుండే ఆరంభించబడినాయి. మొదటి సంవత్సరంలోనే రెండు వేల మంది చందాదారులు చేరినారు. వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి చర్చలకు పిలుస్తూ ఉండేవాణ్ణి. అక్కడి నుంచే అఖండ జ్యోతి పత్రిక ఆ ముద్రణ ఏదైతే ఉందో, ప్రచురణ ఏదైతే ఉందో దానిని మొదలుపెట్టేశారు. ఆ పత్రికకు రెండు వేల మంది చందాదారులు చేరారంట. వాళ్ళతో ప్రత్యుత్తరాలు చేయడము, చర్చలకు పిలవడము ఇలా చేస్తూ ఉండేవాడిని అని చెప్తున్నారు. ప్రతిరోజు వేకువజామున రెండు గంటలు నడుస్తూ ఉండేవాణ్ణి. నడుస్తూ రెండు గంటలు స్వాధ్యాయం పూర్తి చేసేవాణ్ణి. చిన్న పూజా మందిరంలోనే అనుష్ఠాన కార్యక్రమం చేసుకునేవాడిని. కాంగ్రెస్ పనికి బదులుగా వ్రాత కార్యక్రమానికి ప్రాముఖ్యత పెరిగింది. అఖండ జ్యోతి పత్రిక, ఆర్ష సాహిత్యం అనువదించి ప్రచురించడము, ధర్మవేదికను ఆధారం చేసుకుని లోక శిక్షణా కార్యక్రమాలను తెలిపే పుస్తకాల ప్రచురణ చేసేవాడిని. అంటే ఒకవైపు స్వాధ్యాయము, అలాగే వ్యాయామము రెండు జరిగిపోయేవి. నడుస్తూ చదువుతూ ఉండేవారంట. అనుష్ఠాన కార్యక్రమాలు కానివ్వండి, ఆర్ష సాహిత్యం అనువదించడము, అదేవిధంగా ధర్మ వేదికను ఆధారంగా చేసుకొని లోక శిక్షణా కార్యక్రమాలు ఎంతోమందికి అందేలాగా పుస్తకాల ప్రచురణ అన్నమాట. ఇంతకు ముందే చెప్పుకున్నాం మనము, ఆర్ష గ్రంథాల అనువాదంతో పాటు చాలా సాధారణ భాషలో మామూలు వ్యక్తులందరికీ కూడా తెలిసేలాగా అలాంటి రచనలు కూడా చేయమని చెప్పారు కదా. పత్రికను హ్యాండ్ ప్రెస్తో నేనే ముద్రించేవాడిని. మిగతా సాహిత్యాన్ని ఇతర ప్రెస్లో ముద్రించుకునేవాడిని. మెల్లిగా ప్రచురణ కార్యక్రమాలు ఒక దారిలో పడ్డాయి. కానీ మనస్సులో చింత ఉండనే ఉన్నది. ముందు ముందు మధురలో ఉండి ప్రచురణ వ్యవస్థ అభివృద్ధి పరచడం ఎలా? ప్రెస్ మొదలు పెట్టాలి, గాయత్రి తపోభూమి నిర్మించాలి, మహాభారత కాలం తరువాత జరుగని విశాల యజ్ఞ కార్యాన్ని నిర్వర్తించాలి. దీనికి ధనశక్తి ఎలా సమకూర్చుకోవాలి? ఇవన్నీ కూడా సమస్యలుగా అయ్యాయి. అంటే మనసులో ఒక చింతలాగా ఉంటూ ఉండేదన్నమాట. ప్రెస్ ఎలా మొదలు పెట్టాలి అంటే ప్రస్తుతానికి హ్యాండ్ ప్రెస్తోనే కదా చేస్తున్నారు. గాయత్రి తపో భూమి ఎలా నిర్మించాలి? వెయ్యి కుండాలతోటి ఆహుతులు ఎన్ని, ఇరవై నాలుగు లక్షల అనుష్ఠానానికి సంబంధించి మహాయజ్ఞాన్ని, సహస్రకుండి యజ్ఞాన్ని తలపెట్టవలసిన బాధ్యత ఉంది. దానికి మనుషుల యొక్క సహకారము కావాలి, అదేవిధంగా ధనము సమకూరాలి. మహాభారత కాలం తర్వాత జరగని విశాల యజ్ఞ కార్యం అన్నారన్నమాట. అలాంటి దాన్ని నిర్వర్తించాలి. ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు శ్రీరామ్ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవులు చెప్పిన మాట గుర్తొచ్చింది. నాటు కోసుకో.
కళ్ళ ముందు మెదులుతూనే ఉంది ఈ వాక్యం. దీనిని సమాజం అనే పొలంలో నాటి ఫలితాలను పొందగలగాలి. నిజమైన అపరిగ్రహ బ్రాహ్మణునిగా రూపొందాలి. గురువుగారు చెప్పారు కదా, నువ్వు నాటితే తిరిగి ఆ ఫలితాలను కోసుకోవచ్చు అని. అదే చెయ్యాలి. అంతేగాని పరిగ్రహం అంటే ఒకళ్ళని అడిగి తీసుకోవడము, ధన సహాయం చేయమని ధనవంతుల దగ్గరికి వెళ్ళి అడగడము, ఇలాంటివేమీ ఇష్టం లేదనమాట. నిజమైన అపరిగ్రహ బ్రాహ్మణుల్లాగా నేను రూపొందాలి అంటున్నారు. చూడండి, అపరిగ్రహ అంటే ఎవరి దగ్గర ఏది అయాచితంగా తీసుకొనివారు. అందుకే నాటు కోసుకో అనే నియమం గుర్తుపెట్టుకున్నారు గురుదేవులు. దానికి కావలసిన కార్యక్రమాలను ఏర్పరచుకోవడం మొదలుపెట్టాను. పైన చెప్పిన అసామాన్యమైన కార్యక్రమాలు అన్నమాట అవి. వాటిల్ని మొత్తానికి సాధించడానికి కావలసిన కార్యక్రమాలను ఏర్పరచుకోవడం అయితే మొదలుపెట్టాను. గురువుగారు చెప్పిన నాటు కోసుకో అనే సిద్ధాంతం అయితే మనసులో పెట్టుకున్నాను. ఆ ధైర్యంతో కావలసిన కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టాను అని ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు చెప్తూ ఉన్నారు. ఐదవ అధ్యాయం సమాప్తమైంది. జై గురుదేవ్.